అడుగు అంటే మనం వేసే స్టెప్ ఎలా ఉండాలి అంటే ఇది అందరికీ.
అడుగు. అవును. అందరికి.
నిన్ను అడుగడుగునా అందరూ గమనిస్తూనే ఉంటారు.
హ్మ్.
అయినా అడుగు తడబడకు, ఆత్మవిశ్వాసం వీడకు.
హ్మ్.
కుంగిపోయావా, కన్నీళ్లు పెట్టావా, అంతే, ఓ ఆటాడేసుకుంటారు.
హ్మ్.
ఏదీ రాదు, ఏమీ తెలీదు అన్నావంటే చాలు అలుసైపోతావు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచంలో అంతా మాయగాళ్ళు.
హ్మ్.
నదుల్లో, చెరువుల్లో, సముద్రంలో మాత్రమే గాలం వేసేవారు ఉంటారని అనుకోకు.
హ్మ్.
మహానగరంలో అడుగడుగునా ఉంటారు, ఎరవేస్తూ ఉంటారు, ప్రేమలు కురిపిస్తారు, మస్కా కొడతారు, మత్తెక్కిస్తారు, షికార్లు కొట్టిస్తారు, సరదాలు తీర్చుకుంటారు, చివరికి వదిలేసి మరో చోటు వెతుక్కుంటారు. వారికి అది ఆట, నీకది అనుభవం. ఎన్ని గుణపాఠాలు కావాలి, ఎంత అన్యాయమైపోవాలి ఆలోచించు. ఆశల కోరికల వలయంలో ఏమైపోతున్నావో, ఎటు కొట్టుకుపోతున్నావో. రెక్కలు విచ్చుకు ఎగరాలని రంగుల కలలు కంటూ నవ్వుల పూల తోటలో ప్రతి ఉదయం కొత్త ఆశల చిగురులతో పరుగులు పెడుతున్నావు. అందం నీ సహజ గుణం, ఆరాటం నీ నైజం, ఏదేదో చేసేయాలనేది నీ ఉత్సాహం. జీవన గమనంలో ప్రతి అడుగు పదిలం. గమనించు, గుర్తించు, నీ కాళ్లపై నీవు నిలబడు. స్థిరంగా, స్థిమితంగా, ఆశయ సాధన లక్ష్యంగా ముందుకు సాగు. నీవేమిటో ఈ ప్రపంచానికి చూపించు.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.